నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల వీసాలు, రెసిడెన్సీ, అకామాకు సంబంధించి కొత్త రుసుములు మనం చూసుకుంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి అమల్లోకి రానున్న నేపథ్యంలో అసలు వీసాల ధరలు మరియు అకామా ధరలు ఎందుకు పెంచవలసి వచ్చిందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. డిసెంబర్ ఇరవై మూడు నుంచి అమల్లోకి రానున్న అన్ని రకాల నివాస మరియు సందర్శన రుసుములను పెంచాలనే కొత్త నిర్ణయాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ జారీ చేసి అధికారిక గెజిట్ కువైట్ ఆల్ యూమ్లో ప్రచురించింది. దీనిని కువైటీ పౌరులు విస్తృతంగా స్వాగతించారని చెప్పి, రుసుము పెంపు మితిమీరినది కాదని చెప్పేసి కువైటీ ప్రజలైతే తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా కువైట్లో ఉల్లంఘనల పెరుగుదల దృష్ట్యా నివాస మార్కెట్ను నియంత్రించడానికి మరియు సందర్శనలు నిర్వహించడానికి కొత్త రుసుములు అవసరమైన చర్యను సూచిస్తాయని చెప్పేసి కువైట్లో ఉన్న న్యాయవాది గారు అలీ ఆల్ వావాన్ గారు అయితే పేర్కొనడం జరిగింది. ఈ నిర్ణయం యొక్క లక్ష్యం మనం చూసుకుంటే డబ్బులు వసూలు చేయడం కాదని చెప్పేసి ప్రవేశాన్ని నియంత్రించడం మరియు కువైట్ దేశాన్ని దుర్వినియోగం నుంచి రక్షించడం అని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. ప్రస్తుతం ప్రవాస కార్మికులకు సంబంధించిన కేసులు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి నివాస అనుమతుల దుర్వినియోగం ఈ నిర్ణయాన్ని తప్పనిసరి చేసింది. కొత్త రుసుములు ఒక శిక్షా రూపంగా కాకుండా నియంత్రణ చర్యగా చూడాలని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే రోజు రోజుకు ప్రవాసుల యొక్క రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. దీనికి అనుగుణంగా చూసుకుంటే ఈ యొక్క చట్టాలను సవరణ చేసి కొత్త చట్టాన్ని తీసుకురావాల్సి వచ్చిందని చెప్పేసి ప్రవాసుల నుంచి కానీ కువైటీ ప్రజల నుంచి కానీ ఎటువంటి డబ్బు రుసుము చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని చెప్పేసి కేవలం కార్మిక మార్కెట్ను నియంత్రించాలని చెప్పేసి మాత్రమే ఈ యొక్క ధరలను పెంచామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుపుతూ ఉంది. మరి ఈ యొక్క ధరల పెంపు పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏ వీసాకు అకామాకు సంబంధించి ఏ ధరలు పెంచారని చెప్పేసి మన ఛానల్లో వీడియో చేశాను, తప్పకుండా చూడండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.